పశ్చిమ బెంగాల్లో ప్రజా ఆందోళన పరిస్థితి వివరణ. నమస్కారం మిత్రులారా, నేను నవీన్, మీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న ఒక ముఖ్యమైన సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఒక రాష్ట్రానికి మాత్రమే పరిమితం కాదు, దేశం మొత్తం దృష్టిని ఆకర్షించింది. సంఘటన నేపథ్యం. గతవారం కోల్కతాలోని ఆర్జీ కర్ మెడికల్ కాలేజీ మరియు హాస్పిటల్లో ఒక ముప్పై ఒక్క సంవత్సరాల ట్రైనీ డాక్టర్ అత్యాచారానికి గురై హత్య చేయబడ్డారు. ఈ దారుణమైన సంఘటన దేశవ్యాప్తంగా ఆగ్రహానికి కారణమైంది. ప్రత్యేకించి వైద్య విద్యార్థులు మరియు జూనియర్ డాక్టర్లు తమ నిరసనను వ్యక్తం చేస్తున్నారు. ప్రజల కోరిక: ఒకటి, బాధితురాలికి న్యాయం. రెండు, ఆస్పత్రుల్లో మహిళలకు మెరుగైన భద్రత. మూడు, ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రాజీనామా. బీజేపీ నిరసన ప్రదర్శన. ఈ పరిస్థితుల నేపథ్యంలో బీజేపీ నేతృత్వంలో ఒక పెద్ద నిరసన ప్రదర్శన నిర్వహించబడింది. వారు రాష్ట్ర సచివాలయం నబన్న వరకు మార్చ్ చేయాలని ప్రయత్నించారు. కాని ఈ ప్రదర్శన హింసాత్మకంగా మారింది. పోలీసుల చర్య. పోలీసులు ప్రదర్శనకారులపై లాఠీచార్జ్ చేసి వాటర్ కనన్లు మరియు కన్నీటి గ్యాస్ను ఉపయోగించారు. దీంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. బీజేపీ బంద్ పిలుపు. ఈ పరిణామాల నేపథ్యంలో బీజేపీ పశ్చిమ బెంగాల్లో పన్నెండు గంటల బంద్కు పిలుపునిచ్చింది. ఈ బంద్ ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు వరకు ఉంటుంది. ప్రభుత్వ స్పందన. ఒకటి, ప్రభుత్వం బంద్ను వ్యతిరేకిస్తోంది. రెండు, ప్రజలను బంద్లో పాల్గొనవద్దని కోరింది. మూడు, ప్రభుత్వ కార్యాలయాలు సాధారణంగా పనిచేస్తాయని ప్రకటించింది. తృణమూల్ కాంగ్రెస్ వాదన. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ బీజేపీని తీవ్రంగా విమర్శిస్తోంది. వారి అభిప్రాయం ప్రకారం ఒకటి, బీజేపీ రాజకీయ లాభం కోసం బంద్ పిలుపునిచ్చింది. రెండు, బుధవారం ఎలాంటి బంద్ ఉండదని స్పష్టం చేసింది. ఈ పరిస్థితి ప్రభావం. ఒకటి, సాధారణ ప్రజల జీవితంపై ప్రభావం. రెండు, వ్యాపారాలపై నష్టం. మూడు, రాష్ట్ర రాజకీయాలపై ప్రభావం. ముగింపు. మిత్రులారా, ఇది చాలా సున్నితమైన పరిస్థితి. ఒకవైపు బాధితురాలి కుటుంబానికి న్యాయం జరగాలి, మరోవైపు శాంతి భద్రతలు కాపాడాలి. ప్రభుత్వం, ప్రతిపక్షాలు అందరూ కలిసి ఈ సమస్యకు పరిష్కారం కనుగొనాలి. మీరు ఈ విషయంపై ఏమనుకుంటున్నారో కామెంట్స్ సెక్షన్లో తెలియజేయండి. మీ అభిప్రాయాలు చాలా విలువైనవి. ఈ వీడియోను ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.